మీదే ఊరు బ్రో ఇంతకి?
మాది మైదుకూరు.
ఎందుకు
ఎందుకు వచ్చారు మీరు?
లైవ్ తీయడానికి?
అది
వైటీ స్టూడియో నా ఫోన్లో ఉన్నది యాప్.
ఏడా
దీంట్లో వ్యూస్ ఎన్ని వచ్చినాయి అన్నీ చూడొచ్చు. వైటీ
అలా సామి వచ్చాడు.
మీ స్వామేనా?
ఇది సార్ మేము మర్చిపోయినావు ఫోను.
నువ్వు ఎన్నిసార్లు వేసినా ఉంటుంది, మేము స్విచ్ ఆఫ్ చేసి ఉండదు అది.
అది
నేను అట్టే అనుకుంటానే ఉన్నా. ఇటు నవీనార్ స్వామి లేదంటే ఎప్పుడో
ఏ
మేము చూసుకునేవారు కూడా.
వచ్చింటాడికి.
చాలా మంది ఫోన్ చేశారు, మేము ఉందని చెప్తాను మేము.
నేను కూడా ఒకసారి ఫస్ట్ లో కాల్ చేస్తాను నేనే. అవునా స్విచ్ ఆఫ్ అంతే కదా.
ఏం మాకేం అవసరం ఆ చెల్లితో?
స్టార్ట్ చేయాలా?
మళ్ళా పెద్దలు ఫస్ట్ కాల్ నాదే ఉంటుంది వాట్సాప్.
ఏం
ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేస్తాను 14 నిమిషాలకి.
నాకు నేను రెండు కాళ్ళు మీరు తిన్నారా బ్రో?
పోయిరా అప్పుడైతే.
కలాము బ్రహ్మాటి రెండు ఇద్దరు ఫస్ట్లో ఉన్నారబ్బా.
అవు.
కరెక్ట్ ఇది అయిపోతా.
అవుతుంది.
3, 9, 5 కల్లా అయిపోతుంది. ఇంక రెండు కాళ్ళే. ఇది కాకుండా ఇంక రెండు కాళ్ళే.
కొత్త
నాకు ఒకటే ఫోన్లో వీడియో తీస్తే అదే ఫోన్లో అప్లోడ్ చేయలేకుండా లైవ్. ఈ ఫోన్లో తీస్తే వేరే ఫోన్లో.
ఇక అప్పగించాడు ఫోన్కి.
హలో మైక్ టెస్టింగ్. హలో తీసుకున్నా. Hello hello, right right.
Stand ఎవరు తీసుకోలేదు.
ఇంకా అప్పుడు కొనినా డిఎంకే పిన్నాడా కొనినే.
ఎవరు అయితే మనకు నమ్మకం ఉంటుంది.
ఇది గాలి కూడా ఊగుతుంది.
ప్రిఫర్ అవుతుంటుంది బాగా.
9వ జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగ యశ్వితారెడ్డి రాజువారిపేట గ్రామం చాపవాడ మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఎవ్వో కేక ఆమె పిల్లలు ఎనకబడిపోతున్నాడు. 12 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మధ్యలో రామచంద్ర గారు 2000 రూపాయలు కన్సలేషన్. 13 కూడా తీసేసి 12కి వచ్చింది ఆఫర్. చూసుకో, 2 పులులు సాయంత్రం. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బిట్టు బిట్టుకు చెయ్యని చెప్పు, చెయ్యమని చెప్పు, బిట్టు బిట్టుకు వేయమని చెప్పు.
కేక! 12 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మధ్యల రామచంద్ర గారు 2000 రూపాయలు కన్సలేషన్. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగ యశ్వితారెడ్డి రాజువారిపేట గ్రామం చాపవాడ మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
నాకు సైడ్ రానా, నా ఓ సైడ్ రా.
పదవ జత వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత రావాలి పోటీకి.
మీరు అడ్డమంటారే. ఆ స్వామికి చెప్పు, చెప్తాడు. స్వామి, ఓ స్వామి,
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
స్వామి, స్వామి,
ఆశావాసి గారు ఎలా శ్రీకాంత్ 50,000 రూపాయల కట్ట కట్ట. కెవ్వ కేక. ఓనరు ఈ ఎద్దులలో ఓనర్ ఒక మనిషి ఉన్నారు, కనుక్కోరి మరి చూసుకోరి. ఈ ఎద్దులలో ఒక ఓనర్ ఉన్నాడు, బాగా అర్థం చేసుకోవచ్చు. అందరికన్నా పెద్ద సైజులో ఉన్నారు చూడు, ఆ మంచి ఓనరు. నెలకు 1,00,000 పైన వస్తుంది జీతం. ఆశామాషి గారు ఇద్దరు బ్రదర్స్, లింగారెడ్డి బ్రదర్స్. కెవ్వ కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ వెనకలు ఉన్నాడు పంతులు రోలింగ్ మేడం, జాగ్రత్త, గంట కొడతాడు గట్టిగా. ఆశావాసి గారి అలా 50,000 రూపాయల కట్ట కట్ట. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట. కరెంట్ లైన్ మ్యాన్ సుబ్బారెడ్డి గారు.
వాళ్ళు చెప్తే రారు. అవునా?
నా నో ఓనా వాళ్ళు చెప్పాలి గురు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ టౌన్, అనంతపూర్ జిల్లా వారి చేత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నో సర్దుకోరి బా, సైడ్ రాండి బా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక తగ్గదలా కేక వదిలేకూడదు. ఐదవ రౌండ్ అండి, పోరాటం చేయాలి, అవకాశం ఉంటది. ఆహా తొక్కు అట్టంగా 100 అడుగులు దక్కినాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి వారి జత. ఈ జత ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మళ్ళీ మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఈ లైవ్ల కాడ అంతా ఎనికి మనిపి ఓ బయట పోని, బయటకు వచ్చినాడు బా, అడ్డం ఉన్నాకండి.
బాబు మీరు బయటికి పోతారా పోరా సార్? ఈ జనాలు ఏదో లైవ్ దగ్గర ఉండే పిల్లలు బయటికి తోండి సార్. పో బయటికి పోని. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ శ్రీకాంత్ రెడ్డి. మంచి అంతమందిలో ఎంత మంచిలోనే రమచ్చు. బుల్లెట్ అది 3 అడుగుల బుల్లెట్. ఆశావాసి కాదు. 2 జతలు ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఒక జత, ఈ సైజులో ఒక జత ఉంది. ఆ మంచికి చూసేదాన్ని మంచి తక్కువ అంచనా వేయకండి. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపురం జిల్లా జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓపులపల్లి వారి జత కన్నా 51 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. బయలుదేరావాలి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లె. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 9 రౌండ్లు తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానానికి అవకాశం. మా అమ్మ ఏమందిలే భయపడాలండి మీరు, ఏం కాదులే, కూర్చోండి కూర్చోండి, మీ మీదికి రావాలి.
తిప్పు బాస తిప్పు.
పటాకులు వేస్తాయి, దూరంగా ఉండాలి.
కెవ్వు కేక. అబ్బా ఎక్సలెంట్. కేక. తొక్కు ఎత్తు మళ్ళీ 150 ఎత్తలే. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1550 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు అలంకాన్పల్లి వారి జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాలు.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఇంకా ఏ క్లాస్ అన్నా రైట్ అని కొంత పెట్టండి. రమణయ్య టేప్ తీసుకెళ్ళండి. 9వ జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగేశ్వరరెడ్డి రాజువారిపేట గ్రామం చాపాడు మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము 1781 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి. 7 రౌండ్లు తిరిగి 31 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు ఆ జత.